ఈరోజు కూటమి పార్టీల ఆధ్వర్యంలో ఆదోని మెడికల్ కాలేజ్ను సందర్శించడం జరిగింది. నిజంగా ఈ సందర్శన సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేసేది ఏమైతే మేము ఏమైతే చెప్పదలుచుకున్నామో, జగన్మోహన్ రెడ్డి గారికి వాస్తవంగా రాష్ట్ర పేద ప్రజల ఆరోగ్యంపై ఎలాంటి చిత్తశుద్ధి ఉందో మీకు ఒకసారి వివరిస్తాను. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీకు మేము ఏం ప్రశ్నిస్తున్నామంటే మెడికల్ కాలేజీల పైన ఉన్న శ్రద్ధ మీకు లేదు. వాస్తవంగా మీకు దేనిపైన శ్రద్ధ ఉందంటే విశాఖ ఋషికొండ ప్యాలెస్ మీద మీకు శ్రద్ధ ఉంది. మీరు విశాఖ ఋషికొండని ప్రజాధనంతో వేల కోట్లు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి విశాఖ ఋషికొండ ప్యాలెస్ని కంప్లీట్ చేశారు. Ninety five ninety ninety five percent దాదాపు. అదే డబ్బులు మీరు అప్పటి గవర్నమెంట్లో మీ ప్రభుత్వ హయాంలో మీరు ఈ మెడికల్ కాలేజీల మీద పెట్టింటే ఇవన్నీ ఇప్పటికే ప్రజల్లోకి ఉపయోగంగా పడేవని చెప్పి మీకు ఒక పాయింట్గా తెలియజేస్తున్నాం. రెండో పాయింట్, మీరు వైసీపీ రౌడీల కోసం ఏదైతే మీరు ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఇక్కడ చూస్తున్నారు పార్టీ ఆఫీసులు అని చెప్పి ఎలాంటి అనుమతులు లేకుండా, ఎలాంటి ఇది లేకుండా ప్రభుత్వ భూములు అయితే ఏమైనా అయితే అక్కడ ఉన్నాయో, లేదంటే ప్రభుత్వ భూముల్ని గతంలో ఏదైనా సంస్థలకు లీజుకి ఇచ్చారో వాటిని అక్రమంగా ఆ లీజుకి ఇచ్చిన సంస్థల్ని క్యాన్సిల్ చేయించి మీ అధికార దుర్వినియోగం ఉపయోగించి అక్కడ మీరు మీ రౌడీల కోసం, వైసీపీ రౌడీల కోసం పార్టీ కార్యాలయాలు నిర్మించారు, రాష్ట్ర వ్యాప్తంగా నిర్మించారు. అది కూడా ప్రజల ధనంతో, ప్రజల భూమి, ప్రభుత్వ భూమి ఏదైతే ఇతర సంస్థలకు అప్పచెప్పిందో. కాబట్టి సూటిగా తెలియజేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు, మీకు ప్రజలపైన ఎలాంటి చిత్తశుద్ధి లేదు. ఆ చిత్తశుద్ధి లేనందుకే మీరు ప్రజలకు మీ హయాంలో అక్కడ సంక్షేమం చేయలేదు, అభివృద్ధి చేయలేదు. ఇవన్నీ చేయకపోగా మీకు పదకొండు సీట్లకు రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని పరిమితం చేశారు. ఇప్పుడు కూడా ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నాం, ఈ రోజు ఏదైతే గౌరవ శాసనసభ కానీ శాసన మండలి కానీ జరుగుతూ ఉందో, మీకు నిజంగా మెడికల్ కాలేజీల పైన ఇప్పటికైనా చిత్తశుద్ధి ఉంటే, ఆ ప్రజలపైన చిత్తశుద్ధి ఉంటే మీరు పదకొండు మంది గౌరవ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో మీరు అసెంబ్లీకి రండి, అసెంబ్లీలో ప్రశ్నించండి. మా సత్యకుమార్ గారు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు మీకు ఎప్పుడో ఛాలెంజ్ చేశారు ఈ రాయలసీమ వేదికగా, ఈ మెడికల్ కాలేజీల పైన మీరు అసెంబ్లీలోకి రండి, మేము చిత్తంగా ఉన్నాం, శుద్ధిగా ఉన్నాం, మీరు వస్తేగా తప్ప మీకు ఇవన్నీ వాస్తవాలు తెలియదు. కేవలం ధర్నాలు చేస్తామంటే ఇది కాదు. ఇంకొకటి, విద్యార్థులకు ఆదరణలో రెచ్చగొడుతున్నారు చాలా మంది వైసీపీ నాయకులు. దయచేసి విద్యార్థి సంఘాల నాయకులైతేనేమి ఇతర పార్టీల నాయకులకైతే తెలియజేసేది ఒకటే, ట్రిపుల్ పి అంటే public private partnership. Public private partnership ద్వారా ఏదైతే ఈ రోజు మెడికల్ కాలేజీలు చిత్తశుద్ధితో ఈ కూటమి ప్రభుత్వం తయారు చేయబోతుందో దానికి ఒకటే ఉదాహరణ చెప్తున్నా. రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆదోనిలో వెళ్ళండి, మీరు వైసీపీ వాళ్ళందరూ వెళ్ళండి, మీడియా ద్వారా చెప్తున్నా, ఒక డయాలసిస్ సెంటర్ అనేది అపోలో వాళ్ళ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి అక్కడికి వెళ్ళి అడగండి, వాస్తవంగా పేషెంట్లు అడగండి. అపోలో ఏదైతే డయాలసిస్ సెంటర్ ఏర్పాటు చేశారో అక్కడ ఎవరైతే పేదలు వాళ్ళు కిడ్నీ వాళ్ళు ఉంటారో వాళ్ళు వస్తారు కదా అక్కడ వైద్యం కోసం, వాళ్ళ దగ్గర ఎలాంటి రూపాయి రుసుము కూడా వసూలు చేయకుండా ఈ రోజుటికి జగన్ గవర్నమెంట్ కూడా అదే పద్ధతిగా సాగింది, ఇప్పుడు కూడా అదే సాగుతుంది. అక్కడ ఎలాంటి ఒక రూపాయి నయా పైసా వసూలు చేయకుండా వాళ్ళకు వైద్యం అందిస్తుంది డయాలసిస్ సెంటర్లో. అదే పద్ధతిలోనే రాష్ట్ర మెడికల్ కాలేజీలు కూడా ఈ రోజు నిర్మించబోతున్నాం. దయచేసి అర్థం చేసుకోండి, వాస్తవాలను ఎవరు కూడా డైవర్ట్ చేయదండి. వాస్తవంగా కూటమి ప్రభుత్వానికి పేదల ఆరోగ్యం పైన, పేదల సంక్షేమం పైన చిత్తశుద్ధి ఉన్న గవర్నమెంట్ ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తున్నాం. ఎవరికైనా అనుమానాలు ఉంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళండి, అక్కడ పేషెంట్లు ఉంటారు. అపోలో సెంటర్ ఏదైతే నిర్వహిస్తుందో వాళ్ళని అడిగి తెలుసుకోండి. ఏం ఇక్కడ ఏం జరుగుతుందంటే ప్రైవేట్కి ఇవ్వడం వల్ల మెయింటెనెన్స్ అనేది గవర్నమెంటే ఉంటుంది. కానీ హాస్పిటల్లో వైద్య పరికరాలు అయితేనేమి, డాక్టర్లు అయితేనేమి, వాళ్ళకి చేసే సేవలు మరింత మెరుగుపరచాలనే ఉద్దేశంతో ఈ పీపీపీ అనే విధానాన్ని ఎంచుకున్నారే తప్ప దీని వెనుక ఎలాంటి కుట్ర లేదు, ఏం లేదు. వైసీపీ వాళ్ళ కుట్ర ఇదే. దయచేసి ఆలోచించాలని చెప్పి తెలియజేస్తున్నాను. నా పేరు వెంకటేష్ చౌదరి, తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శి, ఆదోని. ముఖ్యంగా సంక్షేమ పథకాలు అనేది పీపీపీ ఫోర్లోకి రావు. ఏదైతే అభివృద్ధి విషయంలో పబ్లిక్, ఇప్పుడు నా దగ్గర ఒక వంద కోట్ల డబ్బు ఉంది, నాకు డబ్బు అంటే విరక్తి పుట్టింది, నేను ప్రజలకు సేవ చేయాలి. ప్రజలకు సేవ చేయాలంటే గవర్నమెంట్కి ట్యాక్సులు కట్టాలి, ఎన్నో ఉంటాయి వివిధ రకాలు. అదే నేను గవర్నమెంట్లో పబ్లిక్గా ప్రైవేట్గా చేరి వాళ్ళ ఆధ్వర్యంలో నేను సేవ చేస్తే ట్యాక్స్ మినహాయింపు వస్తుంది, అలాగే సర్వీస్ చేసినందుకు మాకు గుర్తింపు వస్తుంది. ప్రజల్లో ఇంకా సెక్షన్ ఎయిట్ అని ఒకటి ఉంది, దీని ద్వారా లబ్ధి పొందుతారు వాళ్ళు కూడా. ఇట్లాంటి వాళ్ళు రాష్ట్రంలో వేల కొద్ది అపోలో వాళ్ళైతేనేమి చాలా మంది ట్రస్టులు ఉన్నారు. ఈ ట్రస్టుల ద్వారా కూడా రాష్ట్రాల్లో చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వాన్ని చూసి ఈ రోజు చాలా మంది బయటకు వస్తున్నారు. మేము ప్రభుత్వానికి సాయం చేస్తాం, పేద ప్రజలకు సాయం చేస్తాం, మాకు దేవుడు ఇచ్చాడనే సంకల్పంతో, దృఢ సంకల్పంతో ఈ రోజు ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నాం.
మా నాయకుడు ఒకే మాట చెప్తాడు, సమాజం మీకు ఏమిచ్చింది తిరిగి సమాజానికి ఇవ్వండి. ఈ ఒక్క కాన్సెప్ట్ నుంచే పుట్టిందే పీపీపీ ఫోర్. పీపీ ఫోర్ అనేది ఎవరిని బలవంతంగా తీసుకునేది కాదు. పీపీ ఫోర్ అనేది డబ్బు సంపాదించిన వాళ్ళు సమాజానికి ఏదన్నా చేయాలన్నప్పుడు తిరిగి వాళ్ళు వాళ్ళ ద్వారా వచ్చేది పేద ప్రజలకు అందించే దాంట్లో అది కూడా ఇంచుమించుగా ఒక సంక్షేమం ఉన్నట్లే. అనాధికారిక సంక్షేమం, అది అధికార సంక్షేమం కాదు. ఈరోజు డబ్బున్నోడు ఉంటాడు, డబ్బు ఖర్చు పెడతానంటాడు, కింద వాళ్ళకి పెట్టాలన్నప్పుడు ఒక ప్లాట్ఫామ్ అనేది ప్రభుత్వమే ఏర్పాటు చేస్తుంది కదా, వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు. ఈరోజు నిన్న నిన్న ఎక్కడ పేపర్లో చూశాను, ఆదోన్లో కూడా సబ్ కలెక్టర్ గారు పీపీ ఫోర్ విధానంతో ఒక కుటుంబానికి కుట్టు మిషన్ ఇచ్చింది. ఆ కుట్టు మిషన్ అనేది జీవనోపాధి అవుతుంది చిన్నవాళ్ళకి, పెద్దవాళ్ళకి అది కుట్టు మిషన్ అనిపిస్తుంది, కానీ ఆ కుట్టు మిషన్ అనేది ఒక పేద కుటుంబానికి అది ఒక జీవనోపాధి అవుతుంది. ఇది కూడా పీపీ ఫోర్ విధానమే. ఇటువంటిది ఒక నేను అక్కడ కూడా చెప్పిండేది అదే, ఒక కాన్సెప్ట్ ఏదన్నా తీసుకొచ్చేటప్పుడు దాన్ని ఇంప్లిమెంట్ జరిగేదానికి, దాని ఫలితాలు వచ్చేదానికి టైం పడుతుంది. ఆ రోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినప్పుడు పొదుపు మహిళలు తెచ్చింది ఎవరు? చంద్రబాబు నాయుడు. ముప్పై ఏళ్ళ తర్వాత ఈరోజు పొదుపు మహిళలకి బ్యాంకు వాళ్ళు ఫస్ట్ రుణం ఇస్తారు. ఇంత పెద్ద సౌకర్యం అయ్యి జల్దిపోతే వాళ్ళకి ఇరు.
పేపర్లు తే అవి తే అంటారు. వాళ్ళకి ఇట్లా పోతే దుడ్లు ఇస్తారు. లక్ష ఉండేది ఇప్పుడు రెండు లక్షలు తీసుకుంటున్నారు. నైంటీ ఎయిట్ పర్సెంట్ రికవరీ ఉండేది పొదుపు సంఘాలు. మరి ఇది తొంభై నాలుగులో ఇంప్లిమెంట్ చేసే చంద్రబాబు సార్ ఈ రోజుకి దాని ఫలితాలు అనుభవిస్తున్నాం కదా. విజన్ ఉన్న నాయకుడు ఆయన ఒక విజన్ పీపీ ఫోర్ ఎవరో చెప్తే రారండి. ఈ పీపీ ఫోర్ విధానం ఒక చంద్రబాబు నాయుడు చెప్తేనే జనం వస్తారు. దాని వెనక అకుంఠిత దీక్షతో ప్రజలకి సంకల్పంతో పనిచేయాలని పవన్ కళ్యాణ్ ఆయన అనుకున్నాడు. వీళ్ళిద్దరినీ ఆశీర్వాదం చేసే మోడీ ఉన్నాడు. అందుకు ఎవరైనా సంపాదించే వాళ్ళు కూడా ప్రజలకు చేయాలని స్వచ్ఛందంగా వాళ్ళు ఇచ్చింది ఉపయోగం జనంలోకి వెళ్తాదని ఒక నమ్మకం కలిగిన వాడే ఆ డబ్బులు ఇస్తారు. అందరు ఎవరంటే వాళ్ళు ఇయ్యరు. ఇది కూడా పీపీ ఫోర్ అనేది కూడా ఈరోజు మీకు చెప్తున్నాను చూడండి. పొదుపు సంఘాలు ఆ రోజు ఎట్లయితే సక్సెస్ అయినాయో ఇది కూడా రాబోయే ఐదు పదేళ్ళలో ఇది కూడా ఒక ఒక నినాదం మాదిరే ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూస్తారు. మీరు ఆ రోజు నేను చెప్పింది ఒకటి గుర్తుపెట్టుకోండి, డేట్ ఒకటి గుర్తుపెట్టుకోండి, జరుగుతుంది.